జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో గురువారం ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశ కార్యక్రమాన్ని ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, ఎమ్మెల్యే విజయరమణారావు గారు, నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారు, ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, ఎమ్మెల్యే వినోద్ గారు, పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణ గారు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన 6 హామీల్లో 4 హామీలు నెరవేర్చడం జరిగిందని, మిగతా 2 హామీలు కూడా ఎన్నికలు అయిపోయిన వెంటనే అమల్లోకి వస్తాయని తెలియపరిచారు.
అదేవిధంగా మరొక మిత్రుడు నరసింహరావు గారు, అదేవిధంగా రాజేష్ గారు, మిగతా వేదిక మీద ఉన్న గ్రామానికి సంబంధించిన ధర్మపురికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, పార్టీ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, వారితో పాటు ఈ కార్యక్రమాన్ని చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరికీ పేరు పేరున శిరస్సు నమస్కరిస్తున్నాను. ఈరోజు ఇది ఆరో కాన్స్టిట్యూన్సీ అయిపోయింది, ఐదు అయిపోయింది. ఆరు చూసినాక ఈ వంశీ ఎంపీ యువకుడు, పెద్దపల్లి మన పార్లమెంట్ సభ్యుడు, వంశీ పార్లమెంట్ సభ్యుడు అని చెప్పారు. ఎందుకంటే గెలిచిపోయినా కనిపిస్తే గెలిచినా లేదా అదే పార్లమెంట్ గెలిచిన పార్లమెంట్ గెలిచి మనం కొంచెం ఈ ప్రాంతం గట్టిగా చూసుకోవాలి, ఢిల్లీ గట్టిగా తీసుకురావాలి. ప్రత్యేకంగా గోదావరి జిల్లాలో అందరూ గట్టిగా ఉన్నారు. గోదావరిలో మీకు కొంచెం మామూలు గట్టిగా చూసుకోవాలి. మీరు బలవంతం మొదటి నుంచి బాగానే పెట్టని చెప్తారు. మీరు అందరూ బాగానే పెట్టని చెప్పి మమ్మల్ని చూసుకోవాలని చెప్తారు. ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన మీ అందరికీ పేరు పేరున.
నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ, మాజీ మంత్రివర్యులు, పెద్దలు గౌరవనీయులు జీవన్ రెడ్డి గారు, మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారు, రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు, చందూరు ఎమ్మెల్యే వివేక్ గారు, సోదరులు నరసింహరావు గారు, వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలు మా శోభక్క గారు, నాతో డిప్యూటీ మాజీ ఎమ్మెల్యే చంద్రశేఖరరావు గారు, మాజీ డిప్యూటీ చంద్రశేఖరరావు గారు, నేతకాని రాష్ట్ర అధ్యక్షులు సోదరులు నరసయ్య గారికి, పార్లమెంట్ అభ్యర్థి సోదరుడు వంశీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ కాంగ్రెస్ పార్టీ నాయకులు.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ.
గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, జీవన్ రెడ్డి గారి నాయకత్వం. బాగా ఆకలైతుందా? కూర్చోండి. నేటి కార్యక్రమ సభ అధ్యక్షులు సోదరులు, మీ ప్రియతమ నాయకులు, మా ప్రియమిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు, నేటి కార్యక్రమం ముఖ్య అతిథి పెద్దలు, గౌరవనీయులు, IT industry శాఖ మంత్రులు అన్నగారు శ్రీధర్ బాబు గారికి, పెద్దలు, గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు మా ఎమ్మెల్సీ గౌరవ శివరెడ్డి గారికి, పెద్దలు, గౌరవనీయులు, అన్నగారు పెద్దపల్లి శాసనసభ్యులు విజయ రమణ గారికి, పెద్దలు, గౌరవనీయులు, మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ గారికి, పెద్దలు, మాజీ పార్లమెంట్ మెంబర్ నేటి చండూరు శాసనసభ్యులు గౌరవ వివేక్ వెంకటరావు గారికి, పెద్దలు, గౌరవనీయులు, మీ ప్రియతమ నాయకులు నరసింహరావు గారికి, అలాగే వేదిక పైనటువంటి నాయకులకు, డిప్యూటీ సభ్యులకు, ఎంపీటీ సభ్యులకు, కార్పొరేషన్ చైర్మన్లకు, కాంగ్రెస్ పార్టీలకు, రాజేష్ గారికి, వివిధ గ్రామాలకు చెందిన ఎంపీటీసీలకు, సర్పంచులకు, వివిధ విభాగాల అధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి.
అదేవిధంగా రాష్ట్ర IT శాఖ మంత్రులు గౌరవనీయులు పెద్దలు శ్రీధర్ బాబు గారికి ధర్మపురి శాసనసభ్యులు ధర్మపురి ముద్దుబిడ్డ లక్ష్మణ్ కుమార్ గారు శాలువాతో సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా మంచిర్యాల శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారికి శాలువాతో సన్మానం చేయడం జరుగుతుంది.
గౌరవనీయులు లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారికి శాలువాతో సన్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దపల్లి శాసనసభ్యులు విజయరామరావు గారికి శాలువాతో సన్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా రామగుండం శాసనసభ్యులు రాష్ట్రాంగోరు రమణ్ సింగ్ గారికి వారి మిత్రుడు లక్ష్మణ్ కుమార్ గారికి సోదరులు వారికి సన్మానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ధర్మపురి ముద్దుబిడ్డ యువ నాయకులు జువ్వాడి నరసింహరావు గారికి గౌరవనీయులు ధర్మపురి శాసనసభ్యులు శాలువాతో సత్కారం చేయడం జరుగుతుంది. Thank you sir.
కష్టపడి గెలిపించి అన్నం పెట్టి ఎమ్మెల్యే చేసిండు శ్రీధర్ బాబు గారు. ఇక్కడ పెద్దలను ఎంపీ చేసిండు. ఈ రోజు మనం వంశీ గారిని గెలిపించుకోవాలి. ఒక 40 నిమిషాలు, ఒక 45 నిమిషాలు మీరు కుర్చీలోకి వెళ్ళి కూడా దయచేసి అందరూ కుర్చీలో కూర్చోవాలి. ఎక్కడ కూర్చోవాలి? ఇటువైపు ఉన్నారు కూడా తమరు కుడివైపు ఉన్నారు కూడా ఎక్కడ వైపు పోవాలి. దయచేసి ఇటువైపు ఉన్న కూడా మీ వీడియో తర్వాత తీయండి ప్లీజ్, వీడియో తర్వాత తీయండి. దయచేసి అన్ని వర్గాలు అందరూ కూడా హాల్లో ఉండాలి, ఎవరు కూడా బయట ఉండదు. అందరూ లోపల ఇక్కడ మొత్తం మధ్యలో ఖాళీ ఉంది. ఇక్కడ అందరూ రావడానికి, ఇక్కడ అందరూ మధ్యలో రావడానికి దయచేసి. ఇప్పుడు మిత్రులు వేదిక పైనటువంటి మా ఏదైతే యువజన కాంగ్రెస్ విద్యార్థి అధ్యక్షుడు శివరాజ ప్రసాద్ గారిని మాట్లాడుతూ కోరుతున్నాను. నమస్కారం.
ధర్మపురి నియోజకవర్గ స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు పూజ్యులు IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు సార్ గారికి, చెన్నూరు శాసనసభ్యులు మనందరి ప్రియతమ నాయకులు పెద్దలు వివేక్ వెంకటస్వామి గారికి, మన పార్లమెంట్ సభ్యులు యువ నేత వంశీకృష్ణ గారికి, అదేవిధంగా వేదిక మీద ఆసీనులైనటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఆసీనులైనటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయ సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సన్నాహాలలో భాగంగా ధర్మపురి కాన్స్టిట్యూన్సీలో ఇంత పెద్ద ఎత్తున తరలివచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మనందరం ఏ విధంగా కష్టపడ్డామో, మన లక్ష్మణ్ కుమార్ అన్నను 23,000 మెజార్టీతో గెలిపించినామో, మన యువ నాయకులు వంశీ గారిని 50,000 మెజార్టీ మన కాన్స్టిట్యూన్సీ నుంచి 50,000 మెజార్టీ ఇవ్వాలని చెప్పి మనందరం ప్రతి గడప గడపకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే 6 గ్యారంటీలు మూడు గ్యారంటీలు అమలు చేసినాము. మిగతా గ్యారంటీలు ఎన్నికలు కావడంతోనే అమలు చేయడానికి శ్రీకారం చుట్టిందని చెప్పి ప్రతి గడప గడపకు తెలియజేస్తూ, మనము రైతులకు రుణమాఫీ కానివ్వండి, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి ప్రతి గడప గడపకు వివరిస్తూ మనందరం కష్టపడాల్సింది మీ అందరినీ నేను కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ దేశానికి అన్నం పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఇవాళ గ్రామాలలో చాలా మంది గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఇప్పటిదాకా చాలా మంది గ్రామాలలో ఉపాధి హామీ పథకానికి వెళ్ళి మీటింగ్ రావడం జరిగింది. గ్రామాలలో చెప్పండి, ఈ పథకానికి శ్రీకారం చుట్టింది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పండి మిత్రులారా. అదేవిధంగా బ్యాంకులను జాతీయకరణ చేసి మన ప్రతి ఒక్కరికి ఇవాళ బ్యాంకులో ఖాతా ఉందంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ. కాలువ తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, కరెంటు తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ మత కల్లోల పార్టీలు దయచేసి నమ్మకండి. మన అందరం ఐక్యతగా ఉండి ఏకతాటిపైన పోరాటం చేసి మన లక్ష్మణ్ కుమార్ అన్న సీఎం దగ్గర, రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర, మన పెద్దపల్లి పార్లమెంట్ లోనే అత్యధిక మెజారిటీ మన ధర్మపురి కాన్స్టిట్యూన్సీ నుంచి ఇవ్వాలని చెప్పి మీ అందరినీ నేను చేతులు జోడించి కోరుతున్నా. Thank you.